హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery. So ఇప్పుడైతే L and XL beautiful nighties అండి. చాలా లేట్ అయింది అసలు. ఫ్రైడే థర్స్డే నుంచి అయితే ఫుల్ ఫ్లోటింగ్ ఉంది. అసలు పనులు ఏం అవ్వట్లేవు, షాప్ అంతా గందరగోళంగా ఉంది. సో నేనైతే ఇప్పుడే రావాల్సి వచ్చింది. సో వీడియో అయితే చూపించేస్తాను నైటీస్. L and XL సైజ్లో బ్యూటిఫుల్ నైటీస్ అండి. అవన్నీ చూద్దాం. చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సో బ్యూటిఫుల్ నైటీ అండి, రేయాన్ క్లాత్లో, హెవీ రేయాన్లో. ఎస్టర్డే ఆల్రెడీ ఇలాంటి మోడల్ పెట్టాను నేను. ఈ మోడల్లో నేను కొరియన్ క్లాత్ పెట్టాను. ఇది వచ్చేసి మనకు టోటల్ హెవీ రియాన్ అండి. వెరీ రీజనబుల్ ప్రైస్లో 1399 రూపీస్లో L and XL సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కాలర్ నెక్ ఈడ వచ్చేసి మనకు అంత ఫ్రిల్స్ వస్తాయి, ఇలా వస్తాయి అనమాట. మనకు కాలర్ నెక్ అండి, హై కాలర్ నెక్ అయితే వస్తుంది. ఎంత బాగుంది చూడండి క్యాట్లాగ్ అయితే. మీరు వేసుకున్న ఇలాగే ఉంటుంది, నేను వేసుకున్న ఇలాగే ఉంటుంది. ఫ్లోరల్ డిజైన్లో లైట్ కలర్ కాంబినేషన్లో ప్రీమియం క్వాలిటీలో ఉండి, అలాగే 1345 రూపీస్లో హెవీ కొరియన్లో ఫ్రాక్ మోడల్లో హెవీ గేర్ అండి. హ్యాండ్స్ చూడండి, కుచ్చులతోటి చాలా బాగా వచ్చింది. ఇలా మనకు పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తే చాలా ప్రీమియం ఉందండి క్వాలిటీ. హెవీ గేర్ వస్తుంది. 1345. లేట్ అయింది కాబట్టి ఇలా వీడియో తీస్తున్నాండి. మంచి సాటిన్లో 1249 రూపీస్ అండి. ఇది కూడా మనకు హ్యాండ్స్ అయితే రఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇలా లేస్ వస్తుంది, పఫ్ హ్యాండ్స్ విత్ లేస్ వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి అసలు. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీలో నెక్ ప్యాటర్న్లో మనకి ఇలా లేస్ వచ్చేసి, హ్యాండ్స్కి ఇలా లేస్ వచ్చేసి, పఫ్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ ఉంది. విత్ షెబోరి డిజైన్ అండి. ఎంత బాగుందో అసలు, ఫ్యాన్సీగా క్లాసిక్ లుక్ అయితే వచ్చేసింది. ఇలా మనకు 1499 రూపీస్లో ఇలా మనకు రేయాన్ క్లాత్ అండి. మనకు నెక్ ప్యాటర్న్లో స్మాల్ లేస్ వర్క్ విత్ చమ్కీ వర్క్ వస్తుంది. ప్రీమియం ఉంటుందండి. మనకు మంచి ప్రీమియం క్వాలిటీలో ఎంత బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే పీచ్ కలర్, 1499 రూపీస్ అండి. సుకన్య బ్రాండ్లో మనకు ప్రీమియం క్వాలిటీలో రేయాన్ క్లాత్ పెట్టినప్పటి నుంచి బాగా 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 రెస్పాన్స్ వస్తుంది. ఎంత మెత్తటి క్లాత్ అంటే చూడండి, ఇలా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ప్రీమియం అంటే ప్రీమియం ఉంది. And beautiful combination, extraordinary design అయితే ఉంది. అండ్ అలాగే 890 రూపీస్లో చూడండి ఎంత బాగున్నాయో క్లాసిక్ మోడల్స్, క్లాసిక్ డిజైన్స్లో ప్రీమియం అంటే ప్రీమియం మోడల్స్. అండ్ 890 రూపీస్లో అండి. రెగ్యులర్గా ఇలాంటి అప్డేట్స్ మనకు వస్తూనే ఉంటాయి, రెగ్యులర్గా పెడుతూనే ఉంటాం ఇలాంటి డిజైన్స్ అయితే. సో మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ప్యాటర్న్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా మనకు కాటన్ మిక్స్డ్ స్పన్ నైటీస్లలో 820 రూపీస్లో అండి. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే. అరే వేరే కలర్స్ మారినాయి అమ్మా, వేరేనే.
కలర్స్ వేరే.
సో ఇలా కలర్స్ అయితే కొంచెం వేరేనే తెచ్చిచ్చేసి. సో అన్నీ 820 రూపీస్లో అండి. చూడండి ఎంత బాగున్నాయి dark colour combinations cotton mixed spun నైటీస్లలో. So ఎంత బాగున్నాయి అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో 820 రూపీస్ అండి. కొంచెం వీడియో అయితే ఫాస్ట్ తీస్తున్నాను, కొంచెం తక్కువే తీస్తున్నాను. లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది వీడియోకి అయితే. పెట్రా 820 రూపీస్లో క్రష్ స్పన్లో పేస్టల్ కలర్ అండి. నెక్ ప్యాటర్న్లో ఇలా లేస్ వర్క్ వస్తుంది, embroidering work, simple and double layer of embroidering work తోటి చాలా చాలా బాగుంది. అండ్ ఇలా మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా వచ్చేసి మనకు 820 రూపీస్లో చాలా క్లాసిక్ మోడల్స్, చాలా ఫ్యాన్సీ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏవి కావాలనుకున్నా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పే చేసుకోండి. ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీలో 550 45 545లో లీవ్స్ డిజైన్ తోటి అండి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్. ఎన్ని మోడల్స్ చూసాక ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.